ఒకచోట ఒకసారి ఓడిపోవచ్చు, రెండుసార్లు ఓడిపోవచ్చు, కానీ పదే పదే ఒకే స్థానంలో ఓడిపోతే అచ్చి రాలేదని అనుకోవాలి. ఇప్పుడు వైసీపీకి కూడా అలా అచ్చిరాని నియోజకవర్గాలున్నాయి. పార్టీ పెట్టిన తర్వాత వైసీపీ మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో గత రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై రెండు చోట్ల విజయం దక్కించుకున్న విషయం తెలిసిందే. ఇక మూడు చోట్ల మాత్రమే TDP గెలిచింది. అయితే ప్రస్తుతం వైసీపీ నాలుగు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. అయితే ఈ విషయం కన్నా ఓ రెండు స్థానాల్లో ఓటమి మాత్రం పార్టీని కలవరపరుస్తోంది. ఆ రెండు స్థానాలే విజయవాడ, గుంటూరు పార్లమెంటు స్థానాలు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రెండు చోట్ల వైసీపీ విజయం దక్కించుకోలేకపోయింది. చిత్రం ఏంటంటే ఈ రెండు నియోజకవర్గాల మధ్యలోనే జగన్ నివాసం కూడా ఉంటున్నారు. అయినప్పటికీ ఈ రెండు స్థానాల్లో వైసీపీ డింకీలు కొడుతూనే ఉంది. దీంతో వైసీపీకి ఈ రెండు స్థానాలు కలిసి రాలేదా అనే సందేహాలు తెరమీదికి వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో తొలిసారి వైసీపీ పూర్తి స్థాయిలో పార్లమెంటు స్థానాలకు పోటీ చేసింది. ఈ క్రమంలో విజయవాడ, గుంటూరులో ఉన్న ఎంపీ సీట్లను దక్కించుకోలేకపోయింది. విజయవాడ విషయానికి వస్తే వ్యాపారవేత్త కోనేరు రాజేంద్ర ప్రసాద్ పోటీ చేశారు. భారీగానే డబ్బులు ఖర్చు చేశారు. కానీ ఆయన ఓడిపోయారు. ఆ తర్వాతి కాలంలో ఆయన రాజకీయాలకు దూరమయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో బరిలో దిగిన వ్యాపారవేత్త పీవీపీది కూడా ఇదే పరిస్థితి. ఇక గుంటూరు స్థానంలోనూ వైసీపీ విజయం దక్కించుకోలేకపోయింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో TDP తరపున గల్లా జయదేవ్ విజయం దక్కించుకున్నారు. తాజా ఎన్నికలలో పెమ్మసాని విజయం సాధించారు. దీంతో ఈ రెండు నియోజకవర్గాలు కూడా వైసీపీకి కలిసి రాలేదన్న చర్చ ఇప్పుడు జోరుగా సాగుతోంది. అంతేకాదు, ఈ ప్రభావం భవిష్యత్తుపైన పడనుందని అంటున్నారు. ఎందుకంటే కలిసిరాని నియోజకవర్గాల్లో పోటీకి నాయకులు కూడా జంకుతారు కదా. సో ఇలా వైసీపీ ఈ రెండు చోట్ల పట్టు దక్కించుకోలేకపోయింది.